అందరికీ నమస్కారం అండి ఓం నమస్షి శివాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ మార్చి నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్న క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ రెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది తృతీయ నక్షత్రం ఉత్తరాభాద్ర కరణం తైతిల గర పక్షం శుక్లపక్షం యోగం శుభ రోజు ఆదివారం జన్మరాశి మీనరాశి అభిజుత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషం నుండి రెండు గంటల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ వారాహిదేవి ఆశస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత జాతకం చెప్పబడును ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్య భర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది నమ్మకంతో కాల్ చేయండి ముందుగా వృత్తికి రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగు పదము జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి వృచ్చిక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మృత్యుకు రసవారికి ఆదివారం నాడు ధ్యానం మంచి రిలీఫ్ని ఇస్తుంది ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం వ్యక్తిగత విషయాలను పరిష్కరించడం పట్ల ఉదారంగా ఉండండి కానీ మీరు అభిమానించి ప్రేమించేవారు మీ పట్ల శ్రద్ధ చూపేవారితో పరుషంగా మాట్లాడి నొప్పించకుండా మాటపై అదుపు వహించండి మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్ట్ వాదార్పుని ఇవ్వగలరు మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు వారి కోర్కెలను తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణం అవుతుంది మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకోనగలరు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు దాంతో మీరు పారదర్శ్య అంచులను చవిచూస్తారు పాటలు పాడటం నృత్యం మిమ్మల్ని అనేక ఒత్తిడి నుండి దూరం చేస్తుంది మరియు మీరు దీనిని ఆచరణలో పెట్టండి ఈరోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలను కనిపెట్టండి కానీ ఈ గురించిన నిబద్ధతను అధ్యయనం చేసేకనే కమిట్ అవ్వండి వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చును మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమను కురిపించండి ఈ రోజు మీకు దగ్గరవారు మీకు మరింత దగ్గరవుదామని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు ఈ రోజు మీ ప్రేమైన వారిని కలవకుండా ఉండటం మంచిది లేనిచో మీ ఇద్దరి మధ్యన కలహాలు ఏర్పడవచ్చును మీ మూడ్ని చక్కబరుచుకోవడానికి ఒక ప్రకాశవంతమైన అందమైన వెలుగుల చిత్రాన్ని మీ మనసులో ఊహించుకుని ఇంజెక్ట్ చేసుకోండి ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలన్నీ దురాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ ప్రేమైన వారిని కలవకుండా ఉండటం మంచిది లేనిచో మీ ఇద్దరి మధ్య కలహాలు ఏర్పడవచ్చును ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి కావున అప్పు చేయకుండా ఉండండి మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే వ్యక్తి మాటలను నమ్మవద్దు ఈ రోజు మీరు ముఖ్యమైన విషయాలపై పెట్టాలి వితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు చిన్న వ్యాపార సంస్థలు వారి యొక్క ఉద్యోగులకు చిన్న పార్టీని ఏర్పాటు చేసి వారిని ఉల్లాసంగా ఉంచుతారు ఈరోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి మానసికంగా తుఫాను తెస్తాయి ఇక మీరు అసలు ఇంకా ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు ఇతరుల సహాయం తీసుకోండి ఈ రోజు మీకు బోలుడ ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి ఒంటరిగా సమయం గడపటం మంచిది కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వాముతో గడుపుతారు మీ యొక్క లక్షణములు ఇతరుల నుండి ప్రశంసలు అనుకునేలా ఉంటాయి జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచి మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగలిగే కలను నేర్పేది అయిన యోగా యొక్క సహాయం పొందండి ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడవచ్చును మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలి అని చెప్పండి మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయతను శంకించకండి సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఈ రోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో లో ఉండే కష్టాలను గురించి మాట్లాడుతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్టు ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి విహార యాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్ మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశము ఉన్నది వలన మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి మీకు ప్రేమైన వారి యొక్క ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది సౌకర్యం లేకపోవడం వల్ల ఈ రోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కుబిక్కిరి కావచ్చు మీకు కావాల్సిందల్లా మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే మీ కుటుంబంతో కలిసి మీరు అనేక షాపులను సందర్శిస్తారు అంతేకాకుండా దీనివల్ల మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యావసనాలను అనుభవిస్తారు ఈ రోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు మీరు కుటుంబం వారితో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అనవసరం ఇలా చేయటం వలన అనేక సమస్యలు పెంచుకోవటమే మీ బలహీనతలన్నింటినీ ఇట్టే దూరం చేసేస్తారు దాంతో మీరు పారవశపు అంచులను చవిచూస్తారు ఈరోజు మీ యొక్క ప్రాణమిత్రుల్ని కలుసుకుని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు మృత్యుకు వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు మృత్యుకు రాసి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాలలో కుటుంబంలో ఆనందం శాంతి కోసం అవసరమైన వారికి తెలుపు వస్తువులను దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ని క్లిక్ చేయండి